విలువలు విద్యా సదస్సులో భాగంగా చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన విద్యార్థులను ఉద్దేశించి నీతి వ్యాఖ్యలు చెప్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషప్రచారం చేస్తుందనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ చాగంటి కోటేశ్వరరావు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు టార్గెట్ చేసింది, ఆయన మీద ఎందుకు విష ప్రచారం చేస్తోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ప్రవచనకర్త అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన విలువలు విద్యా సదస్సులో భాగంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన నీతి వాక్యాలు చెబుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు.
నమస్తే అండి.
ఒక కథ కూడా చెప్పడం జరిగింది. అయితే దాన్ని ఉద్దేశించి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కొంతమంది ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారి మీద విష ప్రచారం చేస్తున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది?
అంటే ఇటీవల పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి వారు కొన్ని పాఠాలు చెప్పారు. ఆ పాఠాలు చెప్పడంలో కొన్ని నీతి వాక్యాలు, నీతి కథలు బోధ చేశారు ఆయన. అది విన్నాక అది ప్రవచనాలు మామూలుగా చెప్తారు.
ఆయన ఎప్పుడు చెప్పేది ప్రవచనాలు.
ఇప్పుడు వారిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది కాబట్టి విలువలు నేర్పించడంలో పిల్లలకి ఆయన ఒక సలహాదారుగా పెట్టారు. అంటే మంచి ప్రవర్తన ఎలా ఉండాలి, ఎలాంటి విలువలతో కూడిన జీవితాన్ని పిల్లలు లీడ్ చేయాలి అనే అంశం మీద ఆయన మాట్లాడడం కోసం వెళ్ళారు. అయితే లోకేష్ అక్కడికి వెళ్ళారు. లోకేష్కి ఏం పనండి అని మీరు అడగచ్చు. లోకేష్ విద్యాశాఖ మాత్యులు కాబట్టి వారు కూడా అక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన చెప్పిన కొన్ని అంశాలు వైసీపీకి రుచించలేదు.
ఓకే.
మీరు అడగచ్చు, ఎందుకు రుచించలేదండి, మంచి వాక్యాలే కదా, మంచి కథలే కదా అని. మీకు నాకు అది మంచి కథగా అనిపించవచ్చు, కానీ ఆ కథలో వాళ్ళకి నెగిటివిటీ కనిపిస్తుంది, ఆ కథలో వాళ్ళకి రాజకీయాలు కనిపిస్తాయి, ఆ కథలో వాళ్ళకి ఇంకెవరో గుర్తుకొస్తారు. అట్లా గుర్తుకొచ్చారు. మీరు ఆయన ఏం చేశారు, ఒక పందీను ఒక నక్క కథ చెప్పారు ఆయన. చెప్పి అమ్మಣ್ಣమ్మ గారు అంటే చంద్రబాబు నాయుడు గారి తల్లిగారు చంద్రబాబు నాయుడు గారు చిన్నప్పుడు ఒక కథ చెప్పారు. ఆ కథ వినడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఒక సిస్టమేటిక్గా ఒక జీవితాన్ని ఆయన నడుపుకుంటూ వచ్చారు ఆయన. అందుకే ఇవాళ ఉన్నత స్థితికి చేరారు. ఆ కథ ఏంటంటే, ఆ పంది ఆ నక్క పని మీద బయటికి వెళ్తాయి. అంటే యజమాని రోజు వాటిని పని చేయటానికి పంపిస్తాయి పొలానికి. పంపిస్తే పంది రోజంతా కష్టపడుతుంది. కష్టపడి అది బురదంతా కడుక్కుని స్నానం చేసి ఇంటికి వస్తుంది సాయంకాలం. నక్క ఏం చేస్తుంది, చక్కగా తోటలంతా తిరుగుతూ అది నచ్చింది ఏదో తిని కాలక్షేపం చేసి వచ్చే ముందు ఒంటికి కాస్త బురద అంటించుకుని వస్తుంది.
వస్తే యజమాని అనుకుంటాడు నక్క చాలా కష్టపడుతోంది, పంది నాకు కష్టపడటం అనుకుంటాడు. సో అప్పుడు పందికి ఎక్కువ తిండి పెట్టకుండా నక్కకి బాగా తిండి పెడతాడు. ఇలా జరిగాక కొన్ని రోజులకి యజమానికి అసలు సంగతి తెలుస్తుంది. తెలిసాక ఏం చేస్తాడు, నక్కని తరివేస్తాడు, పందిని చేరదీసి దానికి మంచిగా దాన్ని చూసుకుంటూ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడు. దీన్ని మీకు ఇతనెవరు సజ్జల రామకృష్ణారెడ్డి ఈ కథను ఎట్లా వక్రీకరించారంటే, దీన్ని తీసుకెళ్ళి ఆయన ఎన్టీ రామారావు గారికి చంద్రబాబు నాయుడికి పోలిక చెప్పారు. పోలిక చెప్పి ఎన్టీ రామారావు గారు ఆ పంది లాంటి ఈ చంద్రబాబు నాయుడికి తన పిల్లనిచ్చి పెళ్లి చేశాడు అని. మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు పంది అయితే ఎన్టీ రామారావు గారు కూడా పందేనా? ఎన్టీ రామారావు గారు పంది అయితే ఎన్టీ రామారావు గారు కూతురు భువనేశ్వరి గారు కూడా పందా సజ్జల గారు? మీరు చెప్పండి. అంటే ఎంత తప్పు అది అసలు అట్లా మాట్లాడటం. మనం నీతి కథలు ఎప్పుడూ కూడా, మీరు పంచతంత్రం అనేది ఈ రోజు కూడా పంచతంత్రం పిల్లలకి మనం చెప్తాం, నేర్పిస్తాం. ఎందుకు నేర్పిస్తాము కాదు, వినండి వినండి.
అంటే విలువలు విద్యా సదస్సులో భాగంగా.
రామశర్మ అనే ఒక పండితుడు ఒక రాజుగారు పిల్లలకి నువ్వు నీతి బోధ చెయ్యి అంటే ఈ పంచతంత్రం కథల్ని చెప్తాడు. పంచతంత్రం కథల్లో ఆయన అన్నీ కూడా జంతువుల్ని వాడి జంతువుల స్వభావాలు ఎలా ఉంటాయి మనుషులకు ఆపాదిస్తూ ఆయన కథలు చెప్తాడు. 5, అందుకే పంచతంత్రం, ఐదు తంత్రపు కథలు అన్నమాట అవి. సో ఆ రీతిలో ఈయన ఈ కథ చెప్తే అమ్మన్నమ్మ గారు చెప్పారని దాన్ని సజ్జల వక్రీకరించడం అనేది ఎంత తప్పు ఫస్ట్ థింగ్. తర్వాత ఆ నక్క బుద్ధులతోటే ఈ రోజు కూడా ఆయన ఉన్నాడు, అదేవిధంగా మావకి అన్యాయం చేశాడు అని మాట్లాడాడు ఆయన. అంటే ఇవాళ వైసీపీకి ఎందుకు కడుపుమంటంటే వాళ్ళు గతంలో అడిగినప్పుడు చాగంటి గారు ఒప్పుకోలేదు ఇలా సలహాదారుగా ఉండడానికి. నెంబర్ 1, ఆయన లోకేష్ని చంద్రబాబు నాయుడిని వాళ్ళ పనితీరుని ప్రశంసించారు, అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
అసలు వీటన్నిటికంటే ముఖ్యంగా చాగంటి కోటేశ్వరరావు గారు తల్లిని గౌరవించాలని, తల్లి దైవంతో సమానమని, ఈ విషయాన్ని నేను తల్లికి చెప్పలేను అనడం మహానేరం అంటూ ఆయన చెప్పినటువంటి సందర్భాన్ని జగన్మోహన్ రెడ్డి జీవితంలో జరుగుతున్న కొన్ని సందర్భాలకు ఆపాదించి చెప్పారన్నట్లుగా ఇప్పుడు వైకాపా వాళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారిని టార్గెట్ చేశారన్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇంకొక మాట కూడా ఉంది, ఏంటంటే ఆయన కుటుంబ విలువల గురించి చెప్తూ ముఖ్యంగా అన్నదమ్ములు అక్క చెల్లెల గురించి కూడా మాట్లాడారు. మాట్లాడి చాలామంది మా అక్క మా ఇంటికి రాదండి, లేకపోతే మా అక్కతో నాకు మాటలు లేవండి, మాకు రాకపోకలు లేవండి, నేను మా అక్కని పిలవనండి, లేదా మా చెల్లెల్ని పిలవనండి, లేదు మా చెల్లెలు రాదండి అని ఆస్తి తగాదాలు పెట్టుకుంటున్నారు. ఆస్తి కంటే అనుబంధం చాలా ముఖ్యం అని ఆయన చెప్పటం కూడా వాళ్ళకి తాకింది.
అంటే వాళ్ళకి ఏదో ఎక్కడో తగిలిందనమాట.
ఓకే.
ఎందుకు తగిలింది? మీరు ఇందాక అన్నట్టుగా తల్లి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో అందరికీ తెలుసు, చెల్లి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో అందరికీ తెలుసు. ఆయన 2019లో ముఖ్యమంత్రి కావడానికి ఒక తల్లి చెల్లి దోహదపడ్డారు. కాబట్టి మా అమ్మ విషయం తీసుకొచ్చాడు ఈయన అంటే నేను మా అమ్మని తరివేశాను కాబట్టి ఇండైరెక్ట్గా నన్ను తిడుతున్నాడు, నేను నా చెల్లెల్ని ఇంట్లోంచి పంపించేశాను కాబట్టి ఈయన అనుబంధాలను మాట్లాడుతూ ఇండైరెక్ట్గా మా కుటుంబం గురించే మాట్లాడాడు అనేది వాళ్ళు అట్లా తీసుకున్నారు. కానీ ఏ గురువైనా చెప్పేది మీరు కనుక తీసుకుంటే కుటుంబ విలువల గురించి ఫస్ట్ చెప్తారు. కుటుంబ విలువలు లేకుండా జీవితం ఉండదు. మన పిల్లలకు కూడా ఏరా మీ అన్నతో పోట్లాడకరా, మీ చెల్లెలతో పోట్లాడకరా, మన చెల్లెలు మన ఇంటి ఆడబడుచురా, నువ్వు బాగా చూసుకోవాలని చెప్పరా? చెప్తారుగా. మరి మీకెందుకు నొప్పి వచ్చింది? మీకు నొప్పి వచ్చింది అంటే మీరు తప్పు చేశారు కాబట్టి. మీరు ఒక తల్లిని పంపించేశారు, తల్లి మీద కేసు వేసావు నువ్వు, తండ్రిని కూడా నువ్వు కేసులో ఇరికించావు తర్వాత పొన్నవోలు చెప్పాడని, చెల్లెల్ని ఆస్తి ఇవ్వాల్సి వస్తుందని ఇంట్లోంచి పంపించేశావు, ఒక రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాల్సి వస్తుందని, ఒక కుటుంబంలో ఒకళ్ళే ఉండాలి రాజకీయాల్లో అంటూ కొత్త నీతి సూత్రాలు చెప్పావు. సో ఇవన్నీ కలిపి ఇవాళ చాగంటి గారు చెప్పింది ప్రజలకి చాలా నచ్చిందండి. నచ్చింది ఒక్క జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఇవాళ ట్రోల్ చేస్తున్నారు.
అంటే చాగంటి గారు చెప్పేటువంటి ప్రవచనాలు కానీ నీతి సూక్తులు కానీ ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కాకపోతే ఆయన చెప్పినటువంటి కొన్ని సూక్తులను వక్రీకరించి చెప్పేటువంటి ప్రయత్నం అయితే కొంతమంది చేస్తున్నారు. అదే ఆయన తప్పు అయితే కాదు కదా. ఆ సందర్భంలో ఆయన్ని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు కదా. మరి ఎందుకు పదే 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 ఆయన్ని టార్గెట్ చేస్తూ ఆయన మీద ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ విష ప్రచారం చేయడం దేనికంటారు?
అంటే వాళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని మారమని చెప్పలేరు కదా. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పని వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళకి అది గుచ్చుకుంటుంది. అర్థమైందా మీకు? మా పార్టీలో ఇలా జరిగింది, మా నేత ఇలా చేశాడు, ఇది రేపొద్దున మనకి రాజకీయ భవిష్యత్తుకి అడ్డంకి, ఇవన్నీ ఈయన దీన్ని పదే పదే చెప్తున్నారు కాబట్టి
అంటే తోబుట్టువుల మధ్య అనుబంధం, కుటుంబంలో విలువలు, విశ్వసనీయత, అనుబంధం గురించి మాట్లాడితే అది ఎవరికి వారు ఆపాదించుకొని నిజంగా వారి గురించే చెప్పారనుకొని చెప్పిన వారిని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కదా?
అది తప్పండి. ఇప్పుడు ఒకవేళ చెప్పారు అనుకోండి, నేను కూడా మీకు చెప్తా కృష్ణ,
అంటే మీలో ఉన్నటువంటి తప్పులను మీరు కప్పుపుచ్చుకొని మీరు చేస్తుంది తప్పు అని ఎవరైనా మీ వైపు అంటే మీకు మంచి చేసేలాగా సలహాలు ఇస్తే దాని తప్పంటే ఎలా?
సలహా
మీలో ఉన్న తప్పుని కదా సర్దిద్దుకోవాల్సింది.
తప్పంటే అందుకే కదా అదే చెప్తున్నానండి. ఇప్పుడు వాళ్ళకి నచ్చంది అదే, నువ్వు మాకు చెప్పటం ఏంటి, మా నాయకుడిని అనడం ఏంటి, మేము ఇలాగే ఉంటాం అన్నట్టుగా అనమాట. మీరు విలువలు విశ్వసనీయత అనే పదం వాడారు. విలువలు విశ్వసనీయత అనేది జగన్మోహన్ రెడ్డి పదం, అది ఊత పదం. కానీ అవంటే ఏంటో ఆయనకు తెలియదు.
ఓకే.
ఆయన విలువలు లేవు, కుటుంబ విలువలు ఉండవు, ఆయనకి విశ్వసనీయత అంటే ఎవరు ఆయన నమ్మరు, ఆయన ఎవరిని నమ్మడు. కాబట్టి మాలో ఉండే అంశాలు మీరు ఎత్తి చూపిస్తే మాకు అది కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మేము మార్చుకోము అవన్నీ. ఇవన్నీ ప్రజల్లోకి వెళ్తే ప్రజలు మమ్మల్ని టార్గెట్ చేస్తారని వాళ్ళ భయం. అందుకని వాళ్ళు ఆపాదించుకున్నారు, ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోరు. ఇది మీరు అన్నట్టు ప్రజలు they are happy, only unhappy people ఎవరంటే వైసీపీ వాళ్ళు. కాబట్టి చాగంటి గారిని టార్గెట్ చేస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా చాగంటి గారు పట్టించుకోరు, ప్రభుత్వం పట్టించుకోదు. మనకి పిల్లలు బాగా ఉండడం అనేది ముఖ్యం. ఇది 45,000 స్కూల్స్లో, అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇది ప్రదర్శించబడింది. కాబట్టి పిల్లలు మంచి మార్గంలో వెళ్ళడం ముఖ్యం.
అంటే పిల్లలకి అసలు విలువలు, విద్య పట్ల, అలాగే కుటుంబాల పట్ల వాళ్ళకి అంటే ఆ ప్రేమలు ఆప్యాయతలు ఎలా ఉండాలి, అనుబంధం అంటే ఎలా ఉంటుంది అనేది అవగాహన కల్పించడం కోసం ఆయన ఏదో నీతి సూక్తులు చెప్తూ ఉంటే దాన్ని కూడా తప్పుపడ్డాన్ని అసలు.
ఇంకా అంటే వాళ్ళు ఇంకా మనం మనుషుల కింద కన్సిడర్ చేయక్కర్లే, ఎందుకంటే మోరల్ క్లాస్ అనేది మా అందరికీ ఉండేది. ఇప్పుడు మీకు లేదు కాబట్టి కొత్తగా ఇది పెట్టారు, తప్పు లేదు, మంచిది. ఇది మంచిని ఆహ్వానించాలి. కానీ మంచి అంటే మాకు పడదు కాబట్టి మేము దాన్ని కూడా వక్రీకరిస్తాము, దాంట్లో కూడా రాజకీయాలు మాట్లాడతాము. ఇంక ఇవన్నీ మామూలేనయ్యా మీరు చెప్పినట్టుగా, పట్టించుకోక్కర్లా.
ఓకే ఓకే అండి, thank you so much.